రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే మనకైతే తాజాగా ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట మీ అందరికీ. ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి అయితే రైతులైతే అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే రైతుబంధు డబ్బులు ఆల్మోస్ట్ పూర్తయ్యాయి. వెంటనే ఇప్పుడు మనకు ప్రభుత్వం అయితే రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఈ రోజు నుంచి అయితే రిలీజ్ చేస్తుందనమాట. రైతు భరోసా మనకు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్పింది, ఎవరైతే రైతులు కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా డబ్బులు 15,000 చొప్పున ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి మనకి ఆల్రెడీ అయితే ప్రభుత్వం అయితే చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆ డబ్బులు కూడా మనకి ఈ రోజు నుంచి ఖాతాల్లో పడుతున్నట్టు కొన్ని ఇన్ఫర్మేషన్లు అయితే వచ్చాయన్నమాట. రైతు భరోసా గురించి వచ్చాయి, రైతు రుణమాఫీ గురించి కూడా వచ్చాయి. అలానే రైతుబంధు కూడా ఇంకా రాని వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా రైతుబంధు డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట ఈరోజు. వీటన్నిటి గురించి మనం అయితే ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో తెలుసుకునే ముందు అయితే అందరూ ఏం చేస్తారంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసినట్టయితే మిగతా రైతులు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి, అలానే రైతుబంధు గురించి తెలుస్తుందన్నమాట. ఓకే, ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఏమని చెప్పిందంటే రైతు భరోసా డబ్బుల గురించి అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అది కాస్త మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ డబ్బులు ఎప్పుడు చేస్తున్నారు, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం ఆ డబ్బులు అనేవి ఈ రోజు నుంచి కొంతమంది రైతులకైతే ఖాతాల్లో ఈ జిల్లాల వారికి అయితే ఈ రోజు అయితే పడుతున్నాయన్నమాట. మనం వాటి గురించి చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలోగా మనకైతే మొత్తం ఏదైతే రైతుబంధు ఉందో వాళ్ళందరికైతే రైతుబంధు డబ్బులు అయితే పూర్తి చేస్తుందన్నమాట ప్రభుత్వం. ఫిబ్రవరి తర్వాత నుంచి రైతు ఎవరైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో రైతు భరోసా డబ్బులు ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. ఇక రుణమాఫీ గురించి చూసుకున్నట్లయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. ₹1,00,000 రుణమాఫీ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. త్వరలోనే మనకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఇంకా మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.